రూపాయికే మనం ఇక్కడ కష్టపడుతున్నాం. అలాంటిది మనకంటే 80 రెట్లు ఎక్కువ ఉండే డాలర్ కోసం ఇంకెంత కష్టపడాలి? అది చదువుకునే పిల్లలైతే ఇంకెంత కష్టపడాలి? డాలర్ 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 పోగేసుకుని అమ్మా నాన్నలపై ఆధారపడకుండా చాలా మంది స్టూడెంట్స్ అమెరికాలో తమ చదువులు కొనసాగించుకుంటున్నారు. మరి అలాంటి స్టూడెంట్స్ ని ఇప్పుడు ట్రంప్ ఇమిగ్రేషన్ రూల్స్ తో చావగొడుతున్నారు, పూటకో రూల్స్ తో నరకాన్ని చూపిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన విద్యార్థులు వీసా రద్దు నుంచి బతికి బయటపడాలి అంటే ఉన్న వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ న్యాయస్థానాలు. కానీ అక్కడ న్యాయం మరీ ఖరీదైపోయింది. కొంతమంది లాయర్స్ అయితే ఫీజుల రూపంలో మన విద్యార్థుల్ని పీల్చి పిప్పి చేసేస్తున్నారు. మినిమం $25,000 చెల్లిస్తేనే కేసు, లేకుంటే నో అని మొండికేస్తున్నారు. మరి పని చేస్తే కానీ పూట గడవని మన విద్యార్థులు అంత ఫీజుని ఎలా కట్టుకోగలరు?
అమెరికాలో ఇండియన్ స్టూడెంట్స్ కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. 2023-24 విద్యా సంవత్సరంలో సుమారు 3.3 లక్షల భారతీయ విద్యార్థులు అమెరికాలో చదువుతున్నారు. ఇప్పుడు వీరంతా సేఫ్ జోన్లో మాత్రం లేరు. చాలా మంది వీసా సమస్యలు, ఇమ్మిగ్రేషన్ చట్టాల ఉల్లంఘన ఆరోపణలు, న్యాయపరమైన సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ కేసులను టేకప్ చేయడానికి న్యాయవాదులు అధిక ఫీజులను డిమాండ్ చేయడంతో మన విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకరంగా మారింది. అమెరికాలో చదువులంటే లక్షల్లో పని. ఒక్కో విద్యార్థి తమ చదువు కోసం 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా అప్పులు తెచ్చుకుని అమెరికాలో చదువుతున్నారు. అప్పుల నుంచి బయటపడేందుకు, పేరెంట్స్ కు బర్డెన్ తగ్గించేందుకు చాలా మంది విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ తమ చదువును కొనసాగిస్తున్నారు. వీరంతా అమెరికాలో F1 వీసాపై చదువుకుంటున్నారు. ఈ వీసా ద్వారా వారానికి 20 గంటలు పార్ట్ టైం ఉద్యోగాలు చేసేందుకు వీలుంది. అయితే కొందరు విద్యార్థులు ఆర్థిక ఇబ్బందుల కారణంగా నిబంధనలకు విరుద్ధంగా క్యాంపస్ వెలుపల కూడా పనిచేస్తున్నారు. ఇది అక్కడి చట్టాలను ఉల్లంఘించడమే. ఇలా ఉల్లంఘించినందుకు కొంతమంది భారతీయ విద్యార్థులు అరెస్టు కాగా వేల సంఖ్యలో వీసాలు రద్దయ్యాయి. ఇప్పటి వరకు 10,000 వీసాలు రద్దయినట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. ఇప్పుడు ట్రంప్ హయాంలో చట్టాలు ఇంకా కఠినంగా మారాయి. 2025లో కొన్ని విశ్వవిద్యాలయాలు ఐసీఈతో 287G ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ చట్టాలతో స్థానిక పోలీసులు డైరెక్టుగా విద్యార్థులను క్వశ్చన్ చేసే అధికారం ఉంటుంది. దీంతో విద్యార్థుల్లో ఆందోళనలు పెరిగి న్యాయ సహాయం కోసం లాయర్లను ఆశ్రయించే వారి సంఖ్య మరింత పెరిగింది. ఇదే అదనుగా అమెరికా లాయర్లు వేల డాలర్లు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఇమ్మిగ్రేషన్ కేసులలో నైపుణ్యం కలిగిన న్యాయవాదుల సంఖ్య పరిమితంగా ఉండడంతో వారికి డిమాండ్ పెరిగింది. చాలా మంది విద్యార్థులు ఇప్పటికే అధిక ట్యూషన్ ఫీజులతో పాటు లివింగ్ కాస్ట్ పెరగడంతో ఆర్థికంగా సతమతమవుతున్నారు. ఇప్పుడు లాయర్ల ఫీజు కట్టలేక, కొందరు విద్యార్థులు న్యాయ సహాయాన్ని పొందలేక వీసాలను కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. ఈ ఫీజు కష్టాల్లో మన తెలుగు విద్యార్థులు కూడా నలిగిపోతున్నారు.
రీసెంట్గా నాకు ఇట్లా పంపించినారు సార్, మీరు 1 మంత్లో వెళ్ళిపోవాలి అంతే అని.
నేనేమో ఇన్ని
రివోక్ అయింది వీసా, సస్పెండ్ అయింది మీది కంప్లీట్. రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గము లాసూట్ ఫైల్ చేయడం. లాసూట్ ఫైల్ చేయడం అంటే $25,000. దాని నీ మీద కేసు నీ మీద కొట్టేసి ఉంటే గిట్ట, అరే కేసు కొట్టేసిన తర్వాత కూడా నా వీసా క్యాన్సిల్ చేసిండని వాని మీద కేసు వేయటం, దానికి 25,000 ఖర్చు పెట్టాలి. ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క లా ఉన్నది అమెరికాలో, అన్నిటికొక్కటే మంత్రం పనిచేయదు.
అదే అదే సార్, ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి? కొంచెం సజెషన్ ఇస్తారేమో అని.
ఏం చేద్దామంటే లా సూట్ వేస్తే మీరు మరి 25,000 ఖర్చు పెట్టుకుని లా సూట్ వేసుకోండి.
సార్, స్టూడెంట్స్ దగ్గర 25,000 ఉండే కదా సార్.
లేదు.
ఇది అమెరికాలో మన విద్యార్థుల పరిస్థితి. న్యాయ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో తీవ్ర ఒత్తిడితో నలిగిపోతున్నారు.
ఈ స్టూడెంట్స్ దాదాపు ఇక్కడ ఉన్న భారతీయ అటార్నీస్ ని రీచ్ అవుట్ అవుతున్నారు. ఇక్కడ అటార్నీస్ అరాచకాలు బాగా పెరిగిపోయినాయి. అటార్నీస్ దాదాపు జస్ట్ కన్సల్టేషన్ కి దాదాపు $100 నుంచి $1000 వరకు అడుగుతున్నారు, జస్ట్ ఒక 2 నిమిషాలు వీరికున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పడానికి. అలానే ఒకవేళ ఇనిషియల్ కన్సల్టేషన్ లో గనక వీరు సమాధానాలు వస్తే గనక, ఒకవేళ కేసు టేకప్ చేస్తే వారు దాదాపు వేలకు వేల డాలర్లు అడుగుతున్నారు ఈ స్టూడెంట్స్ ని. అయితే ఇక్కడ దాదాపు ఈ బీద విద్యార్థులందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి డబ్బు లేక ఒకవైపు ఈ అటార్నీస్ అరాచకాలు తట్టుకోలేక వీరు సతమతమవుతున్నారు. అయితే కొన్ని ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వారు కొన్ని సెషన్స్ పెడుతున్నారు, ఫ్రీ సెషన్స్ అని, కానీ అక్కడ కూడా అరాచకాలు. భారత ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ ప్రభుత్వాలు కానీ ఒక పద్ధతిగా ఇక్కడున్న అటార్నీస్ తో మాట్లాడి ఇక్కడున్న విద్యార్థులకి హెల్ప్ చేయాల్సిందిగా వీరు అడుగుతున్నారు.
ఈ సవాళ్ల వెనుక ఉన్న మూల కారణాలను పరిశీలిస్తే అమెరికా ఇమ్మిగ్రేషన్ విధానాలు కఠినంగా ఉండడమే. ట్రంప్ వచ్చాక నాన్ ఇమ్మిగ్రెంట్ వీసాలపై నియంత్రణలు మరింత కఠినతరమయ్యాయి. ఇది చాలదన్నట్టు వీసా ప్రక్రియలు, చట్టపరమైన సమస్యల గురించి సరైన సమాచారం లేకపోవడం అతిపెద్ద సమస్యగా మారింది. వీసా కన్సల్టెంట్లు కొందరు న్యాయవాదులు డబ్బు కోసం విద్యార్థులను తప్పుదోవ పట్టించి నిలువునా దోచేస్తున్నారు. ప్రస్తుతం అమెరికా వెళ్లాలనుకున్న వారికి, అమెరికాలో ఆల్రెడీ ఉన్న వారికి ట్రంప్ అమెరికా ఫస్ట్ విధానం పెద్ద గుదిబండగా మారింది. వీసా రావడం దేవుడెరుగు, ఆల్రెడీ వీసా ఉన్న వాళ్లకు కూడా భయం పట్టుకుంది. ఎప్పుడు వీసా రద్దు నోటీసు వస్తుందోనన్న ఆందోళనతో మన విద్యార్థులు రోజులు లెక్క పెడుతున్నారు. ఈ సమస్యల నుంచి గట్టెక్కాలంటే అమెరికా బార్ అసోసియేషన్ వంటి సంస్థలు ఇమ్మిగ్రేషన్ న్యాయవాదుల ఫీజులపై మార్గదర్శకాలను రూపొందించాలని, అలాగే భారత ప్రభుత్వం కూడా దీనిపై చొరవ తీసుకుని తమకు సహాయం చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.